చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
Andhrajyothi Radhakrishna గడిచినటువంటి 3-4 నెలలుగా తన సొంత కాలం కొత్త పలుకులో సీరియస్ కామెంట్స్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద. చంద్రబాబు నాయుడిని ఒక రకంగా హెచ్చరించే స్థాయిలోని, అప్రమత్తం చేసేటటువంటి స్థాయిలోని ఆయన బహిరంగంగానే ఈ వ్యాఖ్యలు చేయడం అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వర్గాల్లోని, అదేవిధంగా చూస్తే కనుక రాజకీయ నాయకత్వంలోని, ఇంకోవైపు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి ప్రభుత్వ వర్గాల్లోని తీవ్రమైనటువంటి చర్చకు తావిస్తోంది. అసలు రాధాకృష్ణ ఈ రకంగా బహిరంగంగానే తెలుగుదేశం పార్టీ అధినేతను తప్పుపట్టడంలో కానీ, లేదంటే తెలుగుదేశం ప్రభుత్వ పనితీరుని ఎత్తి చూపడంలో కానీ, పార్టీ పరంగా ఆయన చేయాల్సినటువంటి సూచనలు కానీ నేరుగా పేపర్కి ఎక్కించడం ఎందుకు? అసలు ఆయన లక్ష్యం ఏంటి? రాధాకృష్ణ లక్ష్యం ఏంటి? నిజంగానే చంద్రబాబు నాయుడికి సూచనలు సలహాలు ఇవ్వాలనుకుంటే నేరుగా చంద్రబాబు నాయుడికి కలవక్కర్లేదు, కనీసం ఫోన్ చేసి మాట్లాడేంత చనువు కానీ అంతటి సాన్నిహిత్యం కానీ రాధాకృష్ణకు ఉంది. లేదంటే lokesh ద్వారా చంద్రబాబు నాయుడికి చేరవేయచ్చు, చంద్రబాబు నాయుడికి సన్నిహితంగా ఉండేటువంటి వాళ్ళకి చెప్పవచ్చు. కానీ ఆయన ఉద్దేశం పత్రికాముఖంగానే బహిరంగంగా వ్యాఖ్యలు చేస్తూ కాలం రాయడము, దాంట్లో ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి విషయాలను దిద్దుబాటు చేయాలన్నా, చంద్రబాబు నాయుడు వైఖరిని మార్చుకోవాలన్నా నేరుగా చెప్పినంత చనువు ఉంది, అంతటి ధైర్యం కూడా ఉంది రాధాకృష్ణకి. కానీ అలా చేయట్లేదు. పత్రికలో పెట్టడం ద్వారా ప్రజలందరిలోకి వెళ్ళాలని, ముఖ్యంగా తెలుగుదేశం వర్గాల్లో చర్చ సాగాలని ఆయన కోరుకుంటున్నారు. దీని ద్వారా ఏం ఆశిస్తున్నారంటే నెక్స్ట్ జనరేషన్ అంటే నారా lokesh జనరేషన్ను తెలుగుదేశానికి ఒక గైడింగ్ ఫోర్స్గా తాను కానీ ఆంధ్రజ్యోతి, ఒక రకంగా చెప్పాలంటే తానంటే ఆంధ్రజ్యోతి మార్గదర్శకంగా నిలవాలనేటటువంటి లక్ష్యం రాధాకృష్ణ కాలంలో ఉందనే వ్యాఖ్యలు వినబడుతున్నాయి. ఎందుకంటే గతంలో చూసాము, పార్టీ పెట్టినప్పుడు అంటే తెలుగుదేశం పార్టీ 82లో పెట్టినప్పుడు eenadu చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. eenadu పత్రిక నిజానికి పార్టీకి సంబంధించి పోటీ చేసేటటువంటి అభ్యర్థుల ఎంపిక మొదలు ప్రచార కార్యక్రమాలు, ఎన్టీ రామారావుని ముఖ్యమంత్రి చేసేంత వరకు eenadu పత్రికా ప్రమాణాలు అనే వాటిని పక్కన పెట్టి తాను ఓన్ చేసుకుంటూ ఒక కరపత్రం స్థాయిలో అప్పట్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని తలకెత్తుకుని విస్తృతమైనటువంటి ప్రచారం చేసింది. ఆ విషయంలో విజయం సాధించింది. తర్వాత 95లో మళ్ళీ eenadu ఎన్టీ రామారావు లాంటి ఒక కరిస్మాటిక్ లీడర్ని పదవి నుంచి దింపడానికి అప్పట్లో ఆయనకి ఎన్టీ రామారావుకి రామోజీరావుకి విభేదాలు ఏర్పడడంతో మళ్ళీ eenadu చాలా కీలకమైన పాత్ర పోషించి ఒక జనసమూహమైనటువంటి ఎన్టీ రామారావుని దింపడానికి తెలుగుదేశం పార్టీయే తిరుగుబాటు చేసేటట్టు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అప్పటికీ ఉన్నటువంటి లెక్కల ప్రకారం చూస్తే కనుక చంద్రబాబు నాయుడికి ఒక 35-40 మంది ఎమ్మెల్యేలు స్ట్రాంగ్ హోల్డ్, అంటే తన వర్గం వాళ్ళు, దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి 20 నుంచి 22 మంది ఎమ్మెల్యేలు తన వర్గం వాళ్ళు ఉన్నారు. కేవలం 50-60 మంది మాత్రమే వీళ్ళిద్దరికీ నాయకులకి అనుచరులుగా ఉన్నారు ఎన్టీ రామారావుని కాదనేటటువంటి స్థాయిలో. కానీ eenadu వరుస కథనాలతోటి ఆ తిరుగుబాటుకి దాదాపు ఒక నెల రోజుల పాటు ఉద్యమ స్థాయిలో వార్తలు రాస్తూ లక్ష్మీభారతికి ఎన్టీ రామారావుకి వ్యతిరేకంగా తెలుగుదేశం చేలబోతోంది, అందరూ కూడా ఈ కుటుంబం ఏదైతే ఉందో దగ్గుబాటి వెంకటేశ్వరరావు చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తున్నటువంటి కుటుంబ సభ్యుల వైపే తెలుగుదేశం ఎమ్మెల్యేలంతా కూడా చేరిపోతున్నారు, మిగిలిన వాళ్ళు ఒంటరిగా మిగిలిపోతారనే భావన పెర్సెప్షన్ క్రియేట్ చేసేటట్టు eenadu చాలా వార్తలు రాసింది. దాంతో ప్రభావితమైనటువంటి ఎమ్మెల్యేలు నెమ్మది నెమ్మదిగా చంద్రబాబు నాయుడు దగ్గుబాటి వర్గానికి చేరడం, అంతేకాకుండా రెండు వర్గాలుగా ఉండేవారు చంద్రబాబు నాయుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు. ఈ రెండు వర్గాల్ని ఏకం చేయడానికి eenadu కృషి చేసింది. ramoji rao ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆయన చాలా చొరవ తీసుకుని ఎన్టీఆర్ని పదవి నుంచి దింపాల్సిందే అని కంకణం కట్టుకుని ఆ విజయం సాధించారు. దేశ స్థాయిలోనే ఏ పత్రిక ఎటువంటి పాత్ర పోషించలేదు. ఒక ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రిని, అందులోని జనసమూహమైనటువంటి ముఖ్యమంత్రిని మార్చేసేటంతటి కీలకమైనటువంటి పాత్ర కానీ, ఒక ప్రాంతీయ పార్టీని స్థాపించిన తర్వాత ఆ ప్రాంతీయ పార్టీ అధికారం వచ్చేంత వరకు విస్తృతమైనటువంటి ప్రచారంతో ప్రజలని సమ్మోహితం చేసి ప్రజల యొక్క ఆలోచనలను ప్రభావితం చేసినటువంటి పాత్ర కానీ దేశ స్థాయిలోనే ఏ పత్రిక పోషించలేదు. అందువల్ల eenadu అంటే ఒక రాజకీయ వర్గాల్లో ఒక టెర్రర్, eenadu ఏమన్నా చేయగలదు అనేటటువంటి ఒక భావన కలిగించింది. దాంట్లో ముఖ్యంగా ramoji rao పోషించినటువంటి పాత్ర చాలా కీలకమైంది. అందువల్లనే eenaduకు ఉండేటటువంటి ఇంపాక్ట్ తెలుసు కాబట్టి ఈ పత్రిక ఏదన్నా చేయగలదు, ఒకవేళ అధిష్టానం హైకమాండ్ని కూడా, కాంగ్రెస్ హైకమాండ్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలదనే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆల్టర్నేటివ్ ఫోర్స్గా ఒక పెద్ద పత్రిక ఉండాలంటూ సాక్షిని తీసుకొచ్చారు. కేవలం సాక్షిని తీసుకురావడంలో ఆయన తనకి రక్షణ, కాంగ్రెస్ పార్టీకి రక్షణ అని చెప్పినప్పటికీ తనకు పత్రిక, పెద్ద పత్రిక ఉండాలి, అది జనాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థాయిలో ఉండాలి, హైకమాండు eenadu చేస్తున్నటువంటి ప్రచార ప్రభావంలో పడకూడదు అనే ఉద్దేశంతో ఒక సెక్యూరిటీ వాల్ కిందే సాక్షిని వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రారంభించారని చెప్పాలి. అంటే అంతటి ఇన్ఫ్లుయెన్స్ కలిగినటువంటి పత్రిక eenadu. ఇటీవల మనం చూసాం, ramoji rao గారు చనిపోయిన తర్వాత ఇటీవల జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కూడా eenadu Andhrajyothi చాలా పెద్ద ఎత్తున ఉద్యమం చేశాయి. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం నుంచి దిగిపోయారు. తర్వాత ramoji rao మరణించారు. మరణించిన తర్వాత eenadu రోల్ అంటే eenaduని రీప్లేస్ చేసేటటువంటి పొలిటికల్ ఇంపాక్ట్ కలిగించినటువంటి, గైడ్లైన్స్ చేయగలిగినటువంటి ఆ పత్రికా స్థానాన్ని తాను ఆక్రమించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇంటర్నల్గా రాధాకృష్ణ వ్యూహాత్మకంగానే తన కొత్త పలుకుని ప్రయోగిస్తున్నారని మనం చెప్పొచ్చు. ఎందుకంటే రామోజీరావుకి ఉండేటటువంటి అనుభవం కానీ, గ్రౌండ్ లెవెల్లో ఆయనకు ఉండేటటువంటి పట్టు కానీ, బలం కానీ, ఆయన దిగువ స్థాయిలో జర్నలిజాన్ని చూశారు, వ్యాపారాన్ని చూశారు, ప్రజల యొక్క మూడ్ని చూశారు. అందువల్ల ఆయన తెలుగుదేశాన్ని గైడ్ చేయడానికి తగినంత సాధన సంపత్తి ఉన్నటువంటి వ్యక్తి. కానీ ఇప్పుడు eenaduని చూస్తే కనుక eenaduలో ఇప్పుడు జనరేషన్ నడుపుతున్నటువంటి జనరేషన్కి గ్రౌండ్ లెవెల్లో ఉండేటటువంటి అంత బలము లేదు, తెలుగుదేశం వర్గాలతో అంత సాన్నిహిత్యము లేదు, ప్రజలు సామాన్యులతోటి ఆ అటాచ్మెంటు లేదు. కేవలము ఆ లెక్కలు కానీ ఇవే కానీ ఆర్థిక కోణాల్లో లేదా సర్క్యులేషన్ కోణాల్లోనే తప్ప ప్రజల నాడిని పట్టుకుని వార్తలు వేయడం కానీ, వ్యాపారానికి జర్నలిజానికి ఉండేటటువంటి తేడా కానీ, వార్తకి వ్యాఖ్యకి ఉండేటటువంటి తేడా కానీ, ఏ సందర్భంలో ఏ వార్తను హైలైట్ చేయాలి, ఏ సందర్భాన్ని ఎలా మలుచుకోవాలి, అటు పత్రికా ప్రయోజనాలు, ఇటు ప్రజా ప్రయోజనాలు, రాజకీయ ప్రయోజనాలు, వ్యాపార ప్రయోజనాలు, ఈ నాలుగిటిని సమ్మిళితం చేసి ఆ సంస్థని పటిష్టం చేస్తూ నెంబర్ 1 స్థాయిలో నడిపించడము, అదే సమయంలో రాజకీయాలను ప్రభావితం చేయడము, ప్రభుత్వాలను ప్రభావితం చేయడం ఎలా అనే అంశాల్లో ఇప్పుడున్నటువంటి eenadu యాజమాన్యానికి అంత పట్టు లేదు అనేది రాధాకృష్ణ అభిప్రాయం. ఎందుకంటే రాధాకృష్ణ కూడా ramoji rao లాగే గ్రౌండ్ లెవెల్లోంచి వచ్చినటువంటి వ్యక్తి. ramoji rao వివిధ వ్యాపారాల ద్వారా స్థానికంగా గ్రౌండ్ లెవెల్ని స్టడీ చేస్తూ జర్నలిజాన్ని కూడా తను చదువుకున్నటువంటి తీరు దీని ద్వారా అధ్యయనం చేయడం, తర్వాత నేర్చుకుంటూ రావడం అనేది. ఇంకా రాధాకృష్ణ చూస్తే తన ప్రస్థానమే రిపోర్టర్గా, జర్నలిస్ట్గా మొదలుపెట్టారు. మూతపడినటువంటి ఆంధ్రజ్యోతిని పునరుద్ధరించి మళ్ళీ దాని ప్రతిష్టను నిలబెట్టడమే కాకుండా రాజకీయాలను ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి స్థాయికి తీసుకొచ్చారు. అయినా eenadu ramoji rao ఉన్నంతకాలం eenadu అనే దానికి ఉండేటటువంటి ప్రాధాన్యము, ఆయన చెప్తే వచ్చేటటువంటి విలువ వేరేగా ఉండేది. కానీ eenadu ramoji rao చనిపోయిన తర్వాత ఆ స్థానం అంటే పొలిటికల్గా వార్తలు రాస్తూ స్టాండర్డ్ నిలబెట్టుకోవడం కానీ, రాజకీయ వార్తల ద్వారా ప్రభుత్వాన్ని ప్రభావితం చేసేటటువంటి స్థాయి కానీ eenadu కోల్పోయిందనే చెప్పాలి. అందువల్లనే ఆ పాత్రను తీసుకుంటూ ramoji rao గ్యాప్ ఉంది కనుక ఇప్పుడు ఇటు తెలంగాణలో ఉండేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాల్లో రేవంత్ని కావచ్చు, లేదంటే అటు ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి చంద్రబాబు నాయుడిని కావచ్చు, ఇన్ఫ్లుయెన్స్ చేయాలనేటటువంటి దిశలోనే కొత్త పలుకు కాలం ద్వారా అక్షర శరాలని రాధాకృష్ణ సంధిస్తున్నారని చెప్పాల్సి ఉంటుంది. అయితే ఫస్ట్ జనరేషన్ అంతా eenadu ప్రభావంతో తెలుగుదేశం తయారైంది. కానీ సెకండ్ జనరేషన్ అంటే చంద్రబాబు నాయుడుకు ఒక సొంత పెర్సెప్షన్ ఉంటుంది, రాధాకృష్ణని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచేటటువంటి స్థాయి కూడా చంద్రబాబు నాయుడుకు ఉంటుంది. ఎందుకంటే ఆయన అందరినీ చూసిన వ్యక్తి కనుక. నెక్స్ట్ జనరేషన్ అంటే lokesh జనరేషన్ టీడీపీని, అంటే యంగర్ జనరేషన్ టీడీపీని గైడ్ చేస్తూ అప్పట్లో eenadu ఎన్టీ రామారావు ఆ టైంలో ఏ పాత్రను పోషించిందో ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం విషయంలో ఆంధ్రజ్యోతి అటువంటి పాత్రను పోషించాలి. తాను కింగ్ మేకర్ లేదా రాజగురు, అప్పుడు రాజగురు అంటూ విమర్శకులు రాజగురు ramoji rao అంటారు. ఇప్పుడు నారా lokesh కి తెలుగుదేశంలో కూడా అంతటి సీనియారిటీ ఏమీ లేదు కనుక నారా lokesh కి ఆ గైడింగ్ ఫోర్స్గా లేదంటే రాజుగురుగా మారాలనేటటువంటి ఉద్దేశము రాధాకృష్ణలో కనిపిస్తుందంటూ సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. దీనికి కారణాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే నారా lokesh కి అధికారం ఇవ్వట్లేదు, నారా lokesh కి తర్వాత నెక్స్ట్ జనరేషన్ లీడర్గా తయారు చేయడం లేదు అంటూ వ్యాఖ్యలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు నారా lokesh ని ఏం చేయదలుచుకున్నాడు 2029 నాటికి అనే ప్రశ్నల్ని రాధాకృష్ణ లేవనెత్తుతున్నాడు. ఇటు మనం చూస్తే కనుక తెలంగాణలో కేసీఆర్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్కి పట్టం కట్టడం ద్వారా తన తర్వాత కేటీఆరే చూసుకుంటాడు అంటూ చాలా స్వేచ్ఛ ఇచ్చాడు. గడిచినటువంటి 5-6 ఏళ్లుగా పార్టీ పరమైనటువంటి పనులన్నీ కూడా కేటీఆరే చూసుకున్నాడు. ప్రభుత్వంలో కూడా నెంబర్ 2 స్థానాన్ని అతను ఆక్రమించాడు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రము చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ lokesh ఇప్పుడు నెంబర్ 2 కాదు. పార్టీ పరంగా నెంబర్ 2లో ఉన్నప్పటికీ ప్రభుత్వ పరంగా pawanlkalyan లాంటి కరిస్మాటిక్ లీడర్ ఉండడంతో డిప్యూటీ సీఎంగా ఆయన pawanlkalyan తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. ప్రభుత్వ యంత్రాంగానికి కావచ్చు, మంత్రులకు కావచ్చు, ఒక క్లియర్ కట్ సిగ్నల్ ఇచ్చారు. అటు హోంమంత్రిత్వ శాఖకు సంబంధించిన వ్యవహారాలు, దేవాదాయ శాఖకు సంబంధించిన వ్యవహారాలు, ఇతర వ్యవహారాలు, అన్ని వ్యవహారాల్లోనే ఆయన ఆయా మంత్రులను నేరుగా ప్రస్తావించకపోయినప్పటికీ తన మాట చెల్లుబాటు కావాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తర్వాత తానే సెకండ్ ఇన్ కమాండ్ అంటూ స్పష్టమైనటువంటి సందేశం ఇచ్చారు. అంతేకాకుండా ఒకే ఒక ఉప ముఖ్యమంత్రి, అంతకుముందు మనం చూసాం ఇటు తెలంగాణలోని అటు ఆంధ్రప్రదేశ్లోని ఉప ముఖ్యమంత్రులు అంటే నామకే వాస్తే తప్ప నిజమైనటువంటి ఉప ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి తర్వాత స్థానం ఎవరికి ఉండేది కాదు. కానీ pawanlkalyan మాత్రము స్పష్టంగా ముఖ్యమంత్రి తర్వాత తానే అనేదాన్ని తన ఆచరణ ద్వారాని, హెచ్చరికల ద్వారాని, సందేశం ద్వారా, ప్రజల పర్యటనల ద్వారా, ప్రజల్లోని అటు ప్రభుత్వ యంత్రాంగంలోని సెకండ్ ఇన్ కమాండ్ అనే విషయాన్ని స్పష్టంగా చేశారు. ఈ నేపథ్యంలో pawanlkalyan గైడ్ చేయడం అనేది రాధాకృష్ణకి సాధ్యం కాదు. pawanlkalyanకి ఒక సొంత ఆలోచన, వైఖరి, ఒక విధానం ఉంటుంది. కానీ తెలుగుదేశాన్ని ఓన్ చేసుకుంటూ నారా lokesh ని డిప్యూటీ సీఎం స్థాయికి కనుక తీసుకొస్తే కనుక నెక్స్ట్ జనరేషన్ ఆఫ్ టీడీపీని గైడ్ చేయడం కానీ, లేదంటే ప్రభుత్వంలో ఒకవేళ చంద్రబాబు తర్వాత నారా lokesh ముఖ్యమంత్రి అయితే కానీ అప్పట్లో eenadu పోషించినటువంటి పాత్రను తాను పోషించాలనే ఉద్దేశంతో వ్యూహాత్మకంగానే రాధాకృష్ణ వార్తా కథనాలు వండి వారుస్తున్నారనేది టీడీపీ వర్గాల అభిప్రాయం. లేకపోతే కనుక నారా lokesh కానీ లేదంటే చంద్రబాబు నాయుడు కానీ స్వయంగా కలిసి ఓవరాల్గా పార్టీలోని ప్రభుత్వంలోని జరుగుతున్నటువంటి తప్పులను చెప్పొచ్చు. సాధారణంగా ఎమ్మెల్యేలు ఇతరులు చేసేటటువంటి తప్పులను వార్తల రూపంలో ఇవ్వచ్చు. కానీ నేరుగా తన కాలం ద్వారా హెచ్చరించడం అంటే పార్టీ శ్రేణుల్లోకి, పార్టీ శ్రేణులు ఆలోచించుకోవాలి. అంటే చంద్రబాబు నాయుడు మన పార్టీలో నారా lokesh ని తయారు చేయాలి కదా అనే ఆలోచన పార్టీ వర్గాల్లోనే రేకెత్తేయాలి. అందుకనే బహిరంగంగా రాస్తున్నారు. లేకపోతే చంద్రబాబు నాయుడికి నేరుగా సలహా ఇస్తే చంద్రబాబు నాయుడు దిద్దుబాటు చేసుకుంటారు, అది పార్టీలో చర్చగా మారదు. అందువల్ల పార్టీలో చర్చగా మారి పార్టీ నుంచి ఆ డిమాండ్ రావాలి. కార్యకర్తల నుంచే నారా lokesh ని పెద్ద స్థానం ఇవ్వాలి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేయాలి, తెలుగుదేశం తర్వాత పగ్గాలు చేపట్టాలి, తెలుగుదేశం ప్రభుత్వానికి అతను భవిష్యత్తులో అధినాయకత్వం వహించాలి కనుక ఇప్పటి నుంచి తయారు చేయాలనే డిమాండు తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి రావాలంటే తెలుగుదేశంలో విస్తృతమైనటువంటి చర్చ జరగాలి, చంద్రబాబు నాయుడు అంతర్మథనంలో పడాలి, అప్పుడు మాత్రమే నారా lokesh ప్రాధాన్యత పెరుగుతుంది. ఇందుకు మార్గం ఏర్పాటు చేసినటువంటి తాను నారా lokesh ను గైడ్ చేస్తూ భవిష్యత్తులో తెలుగుదేశానికి సంబంధించినటువంటి విధి విధానాల్లో కీలకమైనటువంటి రోల్లో ఉండాలి అనే ఉద్దేశంతో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తన కొత్త పలుకు కాలంని వినియోగిస్తున్నారనేటటువంటి భావన వ్యక్తమవుతుంది. అయితే ఇది చంద్రబాబు నాయుడు ఎంతవరకు అంగీకరిస్తారు? బహిరంగంగా ఎలాంటి వ్యాఖ్యలు చేయడం ద్వారా నారా lokesh కి చంద్రబాబు నాయుడు స్వేచ్ఛ ఇవ్వటం లేదనే భావన టీడీపీ వర్గాల్లోకి వెళుతోంది. వెళ్ళినా పర్వాలేదని చూస్తూ ఊరుకుంటారా, లేదంటే దీనిని తాను సంకేతంగా అనుకూలంగా తీసుకుంటూ నారా lokesh ని ప్రమోట్ చేస్తూ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా చేస్తారా? నిజానికి పార్టీలోని ప్రభుత్వంలో ముఖ్యంగా ప్రభుత్వంలో చూస్తే కనుక చంద్రబాబు నాయుడు తర్వాత pawanlkalyan ఉన్నారు. థర్డ్ అంటే నిజానికి మంత్రులకు అందరికీ కూడా సూచనలు చేసే స్థాయిని చూస్తే థర్డ్ ఇన్ కమాండ్ కింద pawanlkalyan తర్వాత మూడో స్థానంలో నారా lokesh ఉన్నారు. పార్టీ పరంగా మాత్రం జనరల్ సెక్రటరీగా ఉన్నప్పటికీ పార్టీ వ్యవహారాల్లో నారా lokesh కి చాలా స్వేచ్ఛ ఉందని చెప్పాల్సి ఉంటుంది. అయినప్పటికీ ఏదో ఆ పార్టీ మొత్తానికి వర్కింగ్ ప్రెసిడెంట్ స్థాయి కల్పించడం కానీ, లేదంటే ప్రభుత్వంలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ స్థాయి కల్పించి తర్వాత ఇతనే నారా lokesh అనే స్థాయి కల్పించాలనేది కానీ ఆర్కే అంటే రాధాకృష్ణ అంతర్గత ఉద్దేశం అయ్యి ఉండొచ్చు. అందువల్లనే తెలుగుదేశాన్ని కాపాడటం కూడా తన బాధ్యత అనే దిశలో ఆయన వార్తా కథనాలు రాస్తున్నారు. pawanlkalyan లేకపోతే కనుక pawanlkalyan, జగన్మోహన్ రెడ్డి, నారా lokesh మధ్య 2029లో పోటీ జరిగితే కనుక pawanlkalyan వర్సెస్ జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగానే మారుతుంది తప్ప నారా lokesh డిగ్రేడ్ అయిపోతాడు. అందువల్ల ఇప్పటికే ఆయన్ని పై స్థాయిలో కూర్చోబెట్టి వీళ్ళకి ధీటైనటువంటి నాయకుడిగా తయారు చేసేటటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడుది. ఆ స్థాయి అధికారాలు కూడా కల్పించాలి అనే లక్ష్యంతో వార్తల్ని రాస్తున్నారు. నారా lokesh ని అభిమానించేటటువంటి వాళ్ళు, యువతరానికి చెందినటువంటి తెలుగుదేశం వర్గాలు ఈ రాధాకృష్ణ రాస్తున్నటువంటి వార్తల్ని, వ్యాఖ్యల్ని ఆహ్వానిస్తున్నారు, దాంట్ని సమర్థిస్తున్నారు. కానీ తెలుగుదేశంలో సీనియర్ నాయకులు మాత్రం రాధాకృష్ణలో ఉండేటటువంటి అంతర్గత ఉద్దేశము, లక్ష్యాల్ని వేలెత్తి చూపుతున్నారు. అంతేకాకుండా దీని వెనకాల వేద వ్యూహం ఉంది. అది నారా lokesh ను గైడ్ చేస్తూ కొత్త తరం జనరేషన్కి, కొత్త జనరేషన్ టీడీపీ లీడర్షిప్కి అప్పట్లో eenadu పోషించినటువంటి పాత్రని ఇప్పుడు తాను ఆంధ్రజ్యోతి పోషించాలనేటటువంటి ఉద్దేశంతో బహిరంగ వ్యాఖ్యలతో కూడినటువంటి విమర్శలు వీటన్నిటిని వేస్తున్నారు. అంతేకాకుండా ఆంధ్రజ్యోతి ఏ వార్త రాసినా కూడా తెలుగుదేశానికి వ్యతిరేకమని జనాలు ఎవరు అనుకోరు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కూడా అనుకోదు. ఆయన తెలుగుదేశం అధికారంలోకి రావడానికి చేసినటువంటి కృషి అవన్నీ అందరికీ తెలుసు కనుక తెలుగుదేశం శ్రేయోభిలాషిగానే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ చూస్తారు కనుక అదే కోణంలో తెలుగుదేశం శ్రేయోభిలాషిగానే నారా lokesh ని ప్రమోట్ చేయడం, నారా lokesh ని తిరుగులేని నేతగా తయారు చేయడము, అందుకు అవసరమైనటువంటి స్వేచ్ఛను చంద్రబాబు నాయుడు ఇచ్చేలా చూడటమే లక్ష్యంగా రాధాకృష్ణ వార్తలు రాస్తున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు.
వినికిడి లోపం ఉన్నవారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.